హల్లెలూయా. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందామండి. ఏసే సత్యం, ఏసే నిత్యం, ఏసే సర్వము జగతికి, ఏసే జీవం, ఏసే గమ్యం, ఏసే గమనము. ఏసే సత్యం, ఏసే నిత్యం, ఏసే సర్వము జగతికి, ఏసే జీవం, ఏసే గమ్యం, ఏసే గమనము. పలు రకాల మనుషులు పలు విధాలు పలికిన, మాయలెన్నో చేసిన, లీలలెన్నో చూపిన, పలు రకాల మనుషులు పలు విధాలు పలికిన, మాయలెన్నో చేసిన, లీలలెన్నో చూపిన, యేసులోనే నిత్య జీవం, యేసులోనే రక్షణ, యేసులోనే నిత్య జీవం, యేసులోనే రక్షణ. యేసే సత్యం, యేసే నిత్యం, యేసే సర్వము జగతికి, యేసే జీవం, యేసే గమ్యం, యేసే గమనము. యేసే సత్యం, యేసే నిత్యం, యేసే సర్వము జగతికి, యేసే జీవం, యేసే గమ్యం, యేసే గమనము. హల్లెలూయా.
ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ మధ్యలోనికి రావటానికి, దేవుని యొక్క వార్తను మీకు ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొద్ది మాటలు మీతో పంచుకుంటున్నాను. ఈ మైక్ యంత్రం ద్వారా ఎవరైతే వింటున్నారో వింటున్న వారు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, ప్రభు యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకములో జీవించి ఆఖరు మూడున్నర సంవత్సరములు కూడా తండ్రిని గూర్చినటువంటి వార్త, తండ్రి రాజ్యమును గూర్చిన వార్త ఈ లోకములోనికి ప్రచురిస్తూ ఆయన మాట్లాడుతూ ఒక మాట మాట్లాడుతున్నాడు. తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక మనుషునికి తండ్రికి మార్గమై ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే కనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ఆయన మాట్లాడుతున్నాడు. అంటే మార్గమై ఉన్నటువంటి దేవుడు ఎక్కడైనా ఒక గమ్యస్థానానికి, ఒక ప్రాంతానికి మనం వెళ్ళాలి అంటే కనుక దాని గురించి మనము ముందుగా ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం. ఎక్కడైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అంటే కనుక దాని గురించి మనం ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం. అదే విధముగా దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ఆత్మ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక దానికి కూడా ఒక ప్రణాళిక కావాలి. అంటే ఏ మార్గము నుండి నువ్వు ఈ లోకానికి వచ్చి ఉన్నావో, మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వచ్చావో మళ్ళీ నీ ఆత్మ తిరిగి అక్కడికే వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట ఆయనకి ఇష్టము లేక నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడండి. ఎందుకంటే పశువులు మాట్లాడుకోవటానికి పశువులు పశువులు మాట్లాడుకుంటాయి, అలాగే చెట్లు చెట్లు మాట్లాడుకుంటాయి, పక్షులు పక్షులు మాట్లాడుకుంటాయి. కానీ వారికి ఒకరి భాష ఒకరికి అర్థమవుతూ పశువులు పక్షులు చతుర్ధాది జంతువులు అన్నీ కూడా ఒకరికొకరికి సహకరించుకుంటున్నాయి. కానీ మానవుడు మాత్రము దేవుని మాట వినలేకుండా ఉంటున్నాడు. సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు సృష్టిని కలగజేస్తే తన నోటి మాట ద్వారాగా సృష్టి అంతయు కూడా దేవునికి లోబడి ఉంటుందండి. కానీ తన చేతులతో చేసినటువంటి మానవుడు మాత్రము త్రోవ తప్పిపోయి ఉన్నాడు. దేవుని మాటను ఆజ్ఞను అతిక్రమించి పాపాన్ని మూటగట్టుకుని పాపము ద్వారాగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. మరణాన్ని కొని తెచ్చుకున్నటువంటి ఈ మానవుడు, దేవునితో సాంగత్యము చేయవలసినటువంటి మానవుడు తప్పిపోవుట కారణము చేత దేవుడు ఒక ఆలోచన చేసి, నేనే స్వయముగా మనుషులలో ఒక మనుషుడిగా వెళ్ళి మనుషులుగా అర్థమయ్యే రీతిలో వారికి నా రాజ్యమును గురించిన వార్త ప్రకటిస్తాను. ఏ మానవుడైతే ఏ విధము చేతన పాపము చేత త్రోవ తప్పిపోయాడో అదే మానవుడిని మళ్ళీ తిరిగి కట్టడానికి ఆయన ఈ లోకములోనికి వచ్చాడండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరముల క్రితం మానవ మాత్రగా వచ్చి సంపూర్ణమైనటువంటి మానవుడిగా ఈ లోకములో మానవుడు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ప్రభువు కొరకు ఎలా ఉండాలో, దేవుని రాజ్యమునకు అంటే పరలోకమునకు పుణ్యలోకమునకు వెళ్ళటానికి తన మార్గమును ఏ విధముగా సిద్ధపరచుకోవాలో ఆయన మాట్లాడి ఉన్నాడు, ఆయన సెలవిచ్చి ఉన్నాడు. అదే విధముగా మానవుడు తను చేస్తున్నటువంటి ప్రతి పని కూడా నేను చేస్తున్నదే యథార్థమైన పని, నేను చేస్తున్నదే నీతికరమైనటువంటి పని అనుకుంటున్నాడు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, మీ యొక్క పుణ్యకార్యాలు, మీ యొక్క దాన ధర్మములు, మీ యొక్క నీతి కార్యాలు మురుకుగుడ్డతో సమానమని వాక్య భాగము సెలవిస్తూ ఉంది. కానీ దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే గనక ఆయనే మాట్లాడుతున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఏమిటయ్యా ఆ మార్గం అంటే గనక ఆయన వాక్యమై ఉన్నటువంటి మార్గము, ఆయన వాక్కు ద్వారాగా మాట్లాడుతున్నాడు. ఏసే క్రీస్తుని నువ్వు ఒప్పుకున్నట్లయితే గనక, ఏసే రక్షకుడని నువ్వు ఒప్పుకున్నట్లయితే గనక ఆయన రాజ్యములోనికి ఆయన కుమారుడుగా నేను అంగీకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకానొక కాలంలో మేము కూడా మార్గము కానక తిరుగుతున్నటువంటి ప్రజలమేనండి. మీలాగా మేము కూడా లోకంలో తిరిగినటువంటి వారమే. ఈ ఇదే విధముగా దేవుని యొక్క వార్తను విని దేవుని యొక్క మాటను బట్టి మేము మార్పు చెంది దేవునిని అంగీకరించి మా సొంత రక్షకునిగా అంగీకరించుకున్నాం. మార్గముగాక తిరిగినటువంటి మాకు ఒక మార్గమై ఉన్నటువంటి ఒక ప్రణాళికను సిద్ధింపజేసుకున్నాం. మేము పొందుకున్నటువంటి రక్షణ, మేము తీసుకున్నటువంటి సరైనటువంటి మార్గము మీకు ప్రకటించాలని, ఆ మార్గము క్రీస్తు అయి ఉన్నాడని, ఆ క్రీస్తు మార్గములో ఆ క్రీస్తు మార్గము మీకు బయలుపరచాలని మీ మధ్యలోనికి రావటం జరిగింది. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నప్పటికైనా కానీ నీ కులము మారమని దేవుడు దేవుడు మాట్లాడట్లేదండి. నీ మతము మారమని దేవుడు మాట్లాడట్లేదు. నీ మనసు మార్చుకోమంటున్నాడు. నీ మనసు మార్పు చెందితే నీ హృదయంలో ఉన్నటువంటి అసూయలు కానీ, అపవిత్రతలు కానీ, నీ హృదయంలో ఉన్నటువంటి చెడును నువ్వు తీసివేసుకుంటే కనుక ఆయన రాజ్యంలోనికి స్థానము కల్పించబడతారని మాట్లాడుతున్నాడు. నీ మనసు మార్చుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆలోచించగలుగుతున్నావా? ఇంతవరకు ప్రతి మానవుడు కూడా అనేక ఆలోచనలు కలిగి ఉన్నాం. ఒక్కసారి ప్రభువుని నీ హృదయంలోనికి చేర్చుకో. నీ హృదయ ఆలోచనలో ఉన్నటువంటి సమస్త చెడును తీసివేసి ప్రభువును నువ్వు అంగీకరించినట్లయితే కనుక ఆయన రాజ్యానికి వారసుడు, వారసురాలు అవుతాం. అటువంటి కృప, ధన్యత గ్రామస్తులందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు నాయన మరి బ్రదర్ గారు చెప్పిన మాటలను బట్టి ఇదిగో నాయన ఈ ప్రాంతవాసులతో మీరు మాట్లాడారు. ఈ మైక్ యంత్రం ద్వారా ఎంతమంది నాయన ప్రభ ఎంతమంది అయితే నా తండ్రి నాయన ఈ మాటలు విన్నారు, వారు ఆ మాటలను గ్రహించుకోవడానికి, ఆలోచించుకోవడానికి జ్ఞానం వివేచన వారికి దయచేయండి తండ్రి. నేను సొంత రక్షకుడిగా అంగీకరించడానికి నాయన బిడ్డలకు సమయాన్ని ఇచ్చావు దేవా, సహాయం దయచేయండి తండ్రి. మరి నా ప్రభ ఈ ప్రాంతవాసులకు అందరికీ క్షేమం ఇచ్చి వారు చేసే పనుల్లో నాయన మీరే తోడుగా ఉండి నిజ రక్షకుడిగా వారు కూడా అంగీకరించలాగా కృప చూపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అతి మిక్కిలి ఎంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.